Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన ఛానల్లో ఉన్న చాలామంది కస్టమర్స్ ఏంటంటే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సైట్లు అడుగుతున్నారండి. ఒక వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి above two hundred square yards మధ్యలో ఏవైనా సైట్లు అడుగుతున్నారు. వాళ్ళుగా ఓన్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అడుగుతున్నారండి. అందుకే మంచి ఆపర్చునిటీ సైట్ అనేది పోస్ట్ చేస్తున్నాను. ఎక్కువ రోజులు ఉండదు, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో కాబట్టి ఎవరైనా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారండి. లైక్ ఇండి ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవ్వచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా అవ్వచ్చండి. ఎందుకంటే చుట్టుపక్కల హౌసెస్ అనేది చాలా కట్టున్నాయి. విత్ ఇన్ త్రీ ఇయర్స్లో ఈ ఏరియా అనేది మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఒకవేళ మీరు బిట్ ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే సో ఇలాంటి ఏరియాలో పెడితే బాగానే ఉంటుంది. మీకు తెలిసిందే కదా, ఈ ఏరియా అనేది మంచి ఫేమస్. మనకు దగ్గరలో పద్మావతి నగర్, ధర్మపురి, విస వసంత్ విహార్ ఇవన్నీ వా వాకబుల్ డిస్టెన్స్ దగ్గరలో ఒక టూ కేఎం డిస్టెన్స్ కంటే ఎక్కువ రావు ఫస్ట్ ఆఫ్ ఆల్గా. సో కంప్లీట్ డీటెయిల్స్ వెళ్ళే ముందు నా యొక్క రిక్వెస్ట్ అండి, మన ఛానల్ విజయనగరం ప్రాపర్టీస్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ చేస్తే నా యొక్క వీడియోస్ మరికొద్దిగా ఎక్కువగా పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. మరిన్ని మంచి ప్రాపర్టీస్ ముందు రావడానికి ప్రయత్నిస్తానండి. సో ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లొకేషన్ మనకి బిఎల్పేట మీకు తెలిసింది కదండి, ఆ ఏరియాలో వస్తుంది. Forty five into forty bit square bit, south west corner bit అండి. రెండు రోడ్లు బిట్టు, ఒకవైపు థర్టీ ఫీట్ రోడ్డు, ఇంకోవైపు ట్వంటీ ఫీట్ రోడ్డు. బిట్ అంటే మంచి స్క్వేర్ బిట్ అండి. ఒకవేళ మీరు ఏదైనా three B H K individual house construction చేసుకోవాలని ఉద్దేశం ఉంటే మంచి చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే బిట్ అంత స్క్వేర్ బిట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రీజనబుల్ ప్రైస్ వాళ్ళు చెప్పడం ఏంటంటే పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. మంచి రీజనబుల్ రేట్ అవుతుంది. మీరు ఇది ఏదైనా ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలని ఉద్దేశం ఉంటే మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవచ్చు సార్. నేను మీకు అదే చెప్తాను, వెయిట్ చేయండి. ఏదైనా మంచి బిట్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఛానల్లో పెడతాను, మీరు అప్రోచ్ అవ్వచ్చని. సో బిట్ అనేది మంచి బిట్ వచ్చింది సార్, మీరు కళ్ళు మూసుకుని ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మరీ అంత రేజ్ విజయనగరానికి సరౌండింగ్ అంత మరీ ఒక ఫైవ్ కేఎం డిస్టెన్స్ కాదు కదా, ఓ three K M distance four K M distance కాబట్టి ప్రాపర్టీ మంచిది. మీరు ఇన్వెస్ట్మెంట్ అయినా పెట్టుకోవచ్చు, లేదా హౌస్ కన్స్ట్రక్షన్, లేదా ఎవరైనా ఇద్దరు ఒక టూ ఫ్యామిలీస్ అయినా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే ఉద్దేశం ఉంటే సరిసగం చేసుకొని టూ ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. రీజనబుల్ మ్యాక్సిమం మీకు అనేది sixty six boundaries sixty lakhs boundaries close అయిపోతూ ఉంటుంది. సో నా నెంబర్ మెన్షన్ చేస్తాను సార్. సో ఫర్దర్గా ఏవైనా డీటెయిల్స్ కావాలంటే మీ విజిట్లు పెడతాం సార్, కాల్ చేయొచ్చు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏవైనా పలానా డీటెయిల్స్ ఇంక మీరు ఏవైనా తెలుసుకోవాలనుకుంటే. అండ్ సెకండ్ ఏంటంటే మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మనకు అవుతుంది సార్, ప్రాబ్లం లేదు. మీకు ఏ బ్యాంక్ వీలైతే ఆ బ్యాంక్ విజిట్లు లోన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎక్కడ ఏంటంది. సో ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేసాను సార్, నెంబర్ కాల్ చేసి తెలుసుకోవచ్చు. Thank you sir.